నమస్కారం. నేను ఒకటి చెప్పాలని ఉండాను. పింఛనీలు అంటే యాభై సంవత్సరాలకి ఇస్తామంటే, పింఛనీలు ఇస్తామంటే మేము కూడా ఓటేసినాము. అయినా యాభై సంవత్సరాలకు పింఛనీలు ఇవ్వలేదు. మొత్తం పింఛనీలంతా డబ్బుండోళ్ళకు, మేడలుండోళ్ళకు తప్ప మొత్తం బీదా సాదలకు అనేది పింఛనీ అనేది పోవటం లేదు. ఎక్కువ అర్ధమంతా డబ్బు గల్లోళ్ళకే పింఛనీలు ఇస్తా ఉండారు. ఆ పింఛనీలు అనేది బాగా ఇంక్వైరీలు చేసి బాగా డబ్బు డబ్బుండోళ్ళని తీసేసి అదే పింఛని బీదవానికి ఇస్తే నెలంతా బాగా హ్యాపీగా ఉంటారు. పింఛని అనేది నాలుగు వేల రూపాయలు డబ్బు గల్లోనికి ఇచ్చినా కానీ ఏమీ స్వార్థం ఉండదు. వాళ్ళంతా బ్యాంకుల్లో దాంట్లో దీంట్లో దాచుకోవటం తప్ప అదే పింఛని డబ్బు బీదవానికి ఇస్తే గన నెలంతా తింటే హ్యాపీగా ఉంటాడు. బాగా శ్రద్ధగా ఇంక్వైరీలు చేసి బీదా సాధనలను డబ్బు గల్లోళ్ళకి ఇవ్వకుండా బీదా సాధలకు చూసి ఇమ్మని చెప్ప నేను కోరు కోరుకుంటున్నాను. పింఛనీలు బీదవాళ్ళకు చూసి ఇవ్వాలని నేను కోరుకుంటూ ఉంటాను. పింఛనీలు ఇచ్చేటప్పుడు చూసి ఆలోచించి వీడు డబ్బు గల్లోడా బీదవాడా అని చూసి ఇవ్వాల ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఈయన యాభై సంవత్సరాలకు వే- పింఛన్లు ఇస్తారని చెప్పినారని చెప్పి అందరూ ఓట్లు వేసినారు. యాభై ఏళ్ళ వాళ్ళకు పింఛన్లు ఇలా ఏమీ ఇలా బాగా పింఛన్లు ఇచ్చే వాళ్ళు తిని బాగా బ్యాంకుల్లో వేసుకుంటా డబ్బులు. అందుకని అంద ఉండేవాడు లేనోడు చూసి ఆ, ఈ
ఊరికే ఒక గంట
పింఛన్లు నాలుగు వేలు ఇస్తా ఉన్నా సార్లేదని అడుక్కుండే వాళ్ళు కూడా చాలా బాగా అడుక్కొని బాగా తాగి.
అది అది.